హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకున్నాను. ఈరోజు మన వీడియో కంటెంట్ వచ్చేసి శారీస్. ఆషాఢం ఆఫర్లో నేను కొన్ని శారీస్ అయితే తీసుకున్నాను, అవి మీతోటి షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఎవరన్నా ఏదైనా కొత్త చీర తీసుకుంటే మనకు చూపిస్తే మనకు హ్యాపీగా అనిపిస్తుంది కదా, అందుకని నేను కూడా తీసుకునే మీకు చూపిస్తే మీకు హ్యాపీగా అనిపిస్తుంది అనేసి ఈ విధంగా వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. అయితే నేను ఒకటే శారీ ఎక్కువ రేట్ పెట్టి కొనడం కంటే తక్కువ రేట్లో ఎక్కువ శారీస్ తీసుకోవాలి అని అనుకుంటా. అంటే తక్కువ తక్కువ రేట్వి ఎక్కువ శారీస్ తీసుకోవాలి అని అనుకుంటా. ఒకటే శారీకి ఒక 4-5 వేలు పెట్టి తీసుకునే కంటే 1000 రూపాయల శారీలు 5 తీసుకోవాలనుకుంటా. నాలాగా ఆలోచించే వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్లో చెప్పండి. సరే, ఇక లేట్ చేయకుండా శారీస్ అయితే చూపిస్తాను. మీకు కూడా ఎక్కువ సోది పెడుతుంది అని అనుకుంటారు కదా, అందుకని. ఈ వాహిని స్టోర్ అనేది మొన్ననే అనుపమ పరమేశ్వర్ అని వచ్చి ఓపెనింగ్ చేసిందనమాట. కరీంనగర్ టవర్ సర్కిల్లో ఉంటుంది. బాగున్నాయి అందులో శారీస్ అయితే. మీరు కూడా ఇప్పటి వరకు తీసుకోకపోతే శ్రావణం కోసం, అంటే వరలక్ష్మి వ్రతం ఇట్లా ఉంటుంది కదా, తీసుకోవాలనుకుంటే వచ్చి తీసుకోవచ్చు. అంటే సెమీ పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయి, రీజనబుల్ రేట్స్ అనిపించినాయి నాకైతే. ఇక్కడ చూడండి, ఈ శారీ వచ్చేసి మా అత్త కోసం తీసుకున్నాను అనమాట. సెమీ పట్టు శారీ ఇది. ఇది వచ్చేసి 849 రూపీస్ పడింది. మంచిగా ఉంది కదా, కలర్ కాంబినేషన్ మంచిగా అనిపించింది. ఎప్పుడైనా కూడా మా అత్తకి మా ఆడపడిచే శారీ తీసుకొస్తా ఉంటుంది. ఆమెనే సెలెక్ట్ చేస్తే మా అత్తకి నచ్చుతుంది అనమాట. అందుకని ఆమెనే తీసుకురమ్మంటాం మేము కూడా.
చూసారా, నేను అలా వీడియో స్టార్ట్ చేశానో లేదో వర్షం పడుతుంది. ఇంకా ఇంతలా రెడీ అయ్యి అన్నీ సెట్ చేసుకొని వీడియో తీద్దాం అనుకుంటే ఇలా అయిందేంటి అని అనిపిస్తుంది. వర్షం అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఇప్పుడు నచ్చట్లేదు. మనుషులు కూడా అంతే, మనకు మంచి చేసినంత వరకు నచ్చుతారు, వాళ్ళ వల్ల మనకి ఏదైనా ఇబ్బంది కలుగుతుంది అంటే నచ్చరు, అంతే కదా. సరే, ఇంకా ఈ వర్షం తగ్గేలా లేదు, కానీ నేను మీకు శారీలు చూపిస్తూ వాయిస్ ఓవర్ ఇస్తాను. ఈ శారీ గురించి ఇందాకే చెప్పాను కదా, మా అత్త కోసం తీసుకున్న శారీ 849 రూపీస్. అయితే ఆమెకి ఈసారైనా నేను తెచ్చిన శారీ నచ్చుతుందో లేదో చూడాలి మరి. ప్యూర్ కంచిపట్టు చీరలు కొనాలంటే ఆల్ ఓవర్ జరీ వచ్చినవైతే 8500 ఎబోనే ఉంటాయి. కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్లో అయితే సెమీ కంచిపట్టు చీరలనే కంచిపట్టు చీరలు ప్యూర్ అని చెప్తా ఉంటారు. సెమీ కంచిపట్టు చీరలకి కంచిపట్టు చీరలకి డిఫరెన్స్ అనేది ఫస్ట్ తెలుసుకోవాలి మనము. ఇక్కడ నేనైతే శారీకి వచ్చిన పళ్ళునైతే చూపిస్తున్నాను, అట్లాగే బ్లౌజ్ని కూడా చూపిస్తున్నాను. చూడండి, బ్లూ అండ్ వాయిలెట్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. కొంతమంది యూట్యూబర్స్ కూడా పట్టు చీరలు మగ్గాల మీద నేసినవి అని సెమీ పట్టు చీరలు అమ్ముతున్నారు. తేడా అయితే మనం గుర్తించడానికి ఇప్పుడు మన చేతుల్లోనే లోకం ఉన్నది కదా. గూగుల్లో సెర్చ్ చేసుకొని యూట్యూబ్లో చూసి మనం తేడాలు కనుక్కోవచ్చు. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి 999 రూపీస్ పడింది. అక్కడక్కడ మంచిగా నెమలి బూటాస్ వచ్చినాయి, మంచిగా అనిపిస్తుంది కలర్ కాంబినేషన్ అయితే. వరలక్ష్మి వ్రతానికి పర్ఫెక్ట్ శారీ ఇది. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్తో వచ్చింది.
నాకు శారీ అయితే పర్ఫెక్ట్గా చూపించడం రాదు, అందుకనే ఎలాగోలా చూపించాలి మీకు అని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను, ఏమనుకోకండి. అయితే తెచ్చిన దగ్గర నుంచి నాకు శారీని నాలుగైదు సార్లు చూసుకోవడం అలవాటు, అట్లనే కొంచెం ముడత ముడత అయింది. మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇది బ్లౌజ్. మనం ఆన్లైన్లో శారీస్ కొనేటప్పుడు మంచి ప్రాచుర్యంలో ఉన్న షాప్లో కొనుక్కోవడం బెటర్ అని చెప్తాను నేనైతే. ఇన్స్టాగ్రామ్ లాంటివి అయితే ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు తీసుకొని క్వాలిటీ బాగుంది అని అంటే మాత్రమే కొనుక్కోండి. పైసలు ఎవరికి ఊరికే రావు కదా, అందుకే చెప్తున్నా. ఇప్పుడు నేను వేసుకున్నా కదా బ్లౌజ్, ఆ బ్లౌజ్ మీదకి కూడా పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుంది అనమాట ఈ శారీ. అంటే శారీకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇట్లా కూడా మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఏదైనా ఒక శారీకి 1000 రూపాయలు పెడుతున్నా అంటే 10 రకాలుగా ఆలోచించి మాత్రమే తీసుకుంటా. ఆన్లైన్ అయినా సరే, షాపింగ్ మాల్ అయినా సరే, వేరే వాళ్ళ దగ్గర అయినా సరే. మీరు కూడా బ్లైండ్గా ఎవరో ప్రమోట్ చేసిల్లని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ శారీస్ తీసుకొని మళ్ళీ అది డిఫెక్ట్గా వచ్చి ఇబ్బంది పడే కంటే మంచి ప్రాచుర్యంలో ఉన్న షాప్లో తీసుకోవడం బెటర్ అని నా సూచన. ఈ శారీ అయితే వేసుకొని చూపిస్తున్నాను ఎలా ఉంటుందో. నేను వేసుకున్న ఈ పూసల దండ కూడా నేనే తయారు చేసుకున్నాను. చైనది పాత వడ్డానం ఒకటి ఉండే, అందులో కొన్ని పూసలు నల్లగా అయిపోయినాయి. ఇక మిగిలిన పూసల్ని తీసుకొని నేను ఎక్కడికి జాతరకి వెళ్ళినా సరే తక్కువ రేట్లో ఏమైనా పూసల దండలు వస్తే తెచ్చుకుంటా, ఇట్లా ఏమైనా తయారు చేసుకోవచ్చు క్రియేటివ్గా అనేసి. సో అలా ఆ పూసలు ఈ పూసలు అన్నీ కలిపి ఇలాగైతే తయారు చేసుకొని వేసుకున్నాను అనమాట. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి నా వీడియోకి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదన్నమాట. ఇది వచ్చి మంగళగిరి ప్లేన్ పట్టు శారీ ఉంటుంది కదా, అది దాని మీద డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఈ శారీస్ ఆఫర్లో పెట్టారనమాట బాలాజీ హ్యాండ్లూమ్స్ మంగళగిరి వాళ్ళు. సో 1000 రూపీస్ పడింది ఈ శారీ నాకు. మామూలుగా అయితే 1500 1700 అలా అమ్ముతారంట ఈ శారీస్. ఆఫర్లో కాబట్టి 1000 రూపీస్ పడింది కాబట్టి ఒక 2 శారీస్ అయితే తీసుకుందాం అనేసి నేనైతే తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది నాకు. ఈ కలర్లో నాకు శారీ లేదు, అందుకోసం అనేసి తీసుకున్నాను. పళ్ళు పైన డిజైన్ అయితే ఇలా సింపుల్గానే వేశారు. సింపుల్గా ఉంటేనే కొన్ని కొన్ని శారీస్కి బాగుంటుంది అని అనిపించింది. ఇది బ్లౌజ్ అన్నమాట. ఈ శారీ నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను ఆ షాప్ నుండి. ఈ శారీ కూడా అదే షాప్ నుండి. సేమ్ మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీ పైన డిజిటల్ ప్రింట్ అన్నమాట. మంగళగిరి పట్టు శారీస్ ఎందుకు అంత తక్కువ కాస్ట్ ఉంటాయంటే కాటన్ బై పట్టు ఉంటుంది దారం అనేది, అందుకని అంత తక్కువ ప్రైస్ ఉంటాయి అన్నమాట. ఇలాంటివి ఆఫర్లో తీసుకుంటే ఇంకా తక్కువ ధరకు వస్తాయి మనకి. నేనైతే కొత్త చీరలు కొన్నాక అది 300 రూపాయల చీర కానీ 3-4 సార్లు చీర అంతా చూసుకొని మురిసిపోందే నాకు మనసున పట్టది. నాలా మీలో ఎవరైనా ఉన్నారా? నాకు తెలిసి 100కి 90% అలానే ఉంటారనుకుంటా. మిగతా 10% అలా ఉండరా అంటే మేబీ వాళ్ళకి టైం ఉండక అన్నిసార్లు చూడరనుకుంటా. మరి ఆడవాళ్ళంటేనే నగలు చీరల లవర్స్ కదా. ఇది కొంగు చూసారా, చాలా బాగుంది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ రెడ్ కలర్.
ఈ బ్లౌజ్ కూడా ఎలా కుట్టిస్తాననేది నేను ఫ్యూచర్ వీడియోస్లో అయితే పెడతాను. ఈ శారీస్ అన్నిటికీ బ్లౌజెస్ ఎలా కుట్టించాననేది నాకు కొంచెం ఐడియా ఉందన్నమాట, ఎలా కుట్టించుకోవాలి అనేది. ఈ శారీకి నేనైతే ఈ లేస్ అనేది తీసుకున్నాను, బ్లౌజ్కి స్టిచ్ చేయించుకుందాం అనేసి. ఎలా చేపించుకుంటాను ఏంటి అనేది ఫ్యూచర్లో మీకు పోస్ట్ చేస్తాను. మీరైతే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఇందులో ఏ శారీ నచ్చిందో చెప్పడం మర్చిపోవద్దు. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.